హాయ్, హలో, నమస్తే మామ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తున్నారు ఆనంద నేచర్ లవ్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు పద్దిన హాల వచ్చినాము. చూడండి బాగుంది లేదా? మా అన్న కొడుకుది పెళ్ళి, పెళ్ళి కొడుకుని చేస్తున్నారు చూడండి. శాసి పోసి జొన్నలతో పోస్తారు. ఇది పెళ్ళి కొడుకు చేసేది. జొన్నలతో పోసి పెళ్ళి కొడుకుని కూర్చోబెట్టి అంతా చేస్తారు పెద్దలంతా కూర్చొని. చూడండి బాగుంది లేదా? పసుపు జొన్నలు గిన్నెలు అంతా తయారు చేసి రెడీ చేసి పెట్టినారు. ఇంకా ఒక ఐదు మంది ఆరు మంది వచ్చి ఐదు మంది సారీ ఐదు మంది వచ్చి ఇది శాష్ చేస్తారు, పసుపు రాస్తారు. బాగుంటుంది చూడండి వీడియో. చూడండి అంత పసుపు ఫస్ట్ ఇవి కూర్చో కూర్చున్నాక ఆకులు ఒక్కులు అవన్నీ పెడతారు, కత్తి చేయలకిస్తారు, బాగుంటుంది. దండ వేసినారు. పెళ్ళి కొడుకు మా కాడ ఇట్లా చూడు చేసేది. మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి, ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూసినారా పెళ్ళి కొడుకుని కూర్చోబెట్టినారు. చేయికి కంకణాలు కట్టి కత్తి చేయిలకు ఇచ్చి ఈబితి పెట్టి బొట్లు పెట్టి అంతా నీట్గా చేసి తయారు చేసి పసుపు రాస్తున్నారు చూడు. పెళ్ళికి అందరు వచ్చేసినారు, బాగుంది. ఈడ మా అన్న కూతుర్లు, అక్కలు అందరూ చాలా మంది వచ్చేసినారు పెళ్ళికి. ఇప్పుడు పెళ్ళి కొడుకుని చేస్తున్నారు సాయంత్రం. ఇది పెళ్ళి కొడుకుని చేసి అంతా అయిపోతుంది. ఇప్పుడు వాళ్ళు వస్తారు పెళ్ళి కూతురు వాళ్ళు. వాళ్ళు వచ్చి ఆడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర దిగుతారు. ఆడ నుంచి మరి వాళ్ళని తీసుకొస్తారు ఇటుకి. తీసుకొచ్చినాక మరి అది ఈరుగుడు కాగానే కాగు చేసి మరి అది కూడా చేస్తారు. అంతా బాగుంటుంది. అందరు ఇంకా అక్కోళ్ళు, పాపలు, చెల్లెళ్ళు, మా అన్న కూతుర్లు అందరు కలిసి బాగా పసుపు రాస్తారనమాట. ఇంకా ఎప్పుడు రాయరు, ఇప్పుడే ఫస్ట్ ఇంకా రాసి ఇంకా ఆయన నీళ్ళు గిళ్ళు పోసుకుంటాడు కదా. పెళ్ళి కొడుకు కుమారుని చేస్తున్నారు చూడు. ఇంకా బాగుంటుంది హైలైట్. మా అన్న బిడ్డ చూడండి, ఇది మా అన్న కొడుకు, పెళ్ళి కొడుకు. ఆడ ఆడ నుంచి ఉన్నాడు కదా, ఆ పిల్లడు కూడా మా అన్న కొడుకే. ఆ ఫోటోగ్రాఫర్ అంటున్నాడు, అక్క ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి ఫోటో తీస్తున్నాను అంటున్నాడు. తీసినారు ఫోటో.
ఏం వచ్చింది చూడు, మా అన్న కోళ్ళి లక్ష్మి వాళ్ళందరూ ఉన్నారు. ఇంకా ఇంకొకరైనా ఒకరు ఒకరైనా ఒకరు పసుపు రాస్తారు, శాషి పోస్తారు, బాగుంటుంది. చాలా బాగంటే చాలా బాగుంటుంది చూసేదానికి. మా భీమయ్య భార్య, మా భీమ, ఐదు మంది అట్లా తొమ్మిది మంది కానీ ఐదు మంది కానీ చాచి పోస్తారు, బాగుంటుంది. పసుపు రాసి చాచి పోస్తారు అన్నమాట. పెళ్ళి కుమారుడు. ఇక్కడ మా వాళ్ళు అందరూ నిలబడినారు చూడండి. చూసినారా గాయస్, బాగుందే చూడండి. పెళ్ళి పొద్దున ఇప్పుడు పెళ్ళి కొడుకుని చేసి అంతా అయిపోయినాక ఇంకా మళ్ళా ఇది అదేమప్ప అంటే పెత్తాంబళం అని పెత్తాంబళం పెడతారు. పెత్తాంబళం అంటే అది కూడా అది చాలా తతంగం ఉంటుంది. అది కూడా అది కూడా జరుపుతారు. తెల్లవారులు వీళ్ళకి నిద్ర కూడా ఉండదు. ఇంకా ఈరోజు మా వాళ్ళకి అందరికీ చాలా హైలైట్ ఉంటుంది. మల్లికార్జున్ మల్లికార్జున స్వామి పేరు పెట్టినారు మా వానికి. ఒకరు ఆయనకు ఒకరు, ఒకరు ఆయనకు ఒకరు ఇల్లు అట్లా ఐదు మంది కానీ తొమ్మిది మంది కానీ పది మంది కానీ పోస్తారు. అట్లా బాగుంటుంది చూడడానికి. ఇంక ఎప్పుడు ఇంకా పెళ్ళి కొడుకు ఇదే కదా ఫస్ట్, అట్లా సంతోషం ఉంటుంది ఇంట్లోన, బాగుంటుంది. అందరు కలసం పెట్టి కలసం ఆరతి ఇచ్చినాక ఇంకా లేపుతారు అన్నట్టు. కలసం బిళగుతారు చూడు, అందరు పట్టుకున్నారు కలసము. పెళ్ళి కొడుకు ఫస్ట్ చూసి మీరు ఎట్లా అనిపించే, ఇప్పుడు చూడండి ఎట్లా అనిపిస్తున్నాడు, బాగుంటుంది ఇది. ఇప్పుడు అంతా పసుపు రాసినారు కదా వాళ్ళు, పసుపు రాసినారు, వాళ్ళ చేతులంతా పెట్టి చూపిస్తున్నారు అంతా. అంటే అది మెహందీ మెహందీ పసుపు రాసినారు అంతా. ఫోటోగ్రాఫర్ ఇట్లా పెట్టండి చేయిలు, చూద్దాం ఫోటో తీద్దాం బాగా అనిపిస్తుందని అట్లా పెట్టించినాడు. అంతా రెడీ అయ్యి వాళ్ళు పెట్టినారు అన్నట్టు ఫోటో. ఎట్లా ఉంది గాయస్, చూసినారు కదా, బాగుంది. మా అన్న కుమారుడు చూడు బాగున్నాడా, అంతా వీళ్ళంతా మా వాళ్ళే, మా అన్న కూతుర్లు, మా వదిన ఇక్కడ అంతా మా వాళ్ళే. చాలామంది ఇంకా బయట కూడా ఉన్నారు.
కొంతమంది ఫోటో దిగేకి ఇంకా ఆడ నిలబడినారు అన్నట్టు. ఇది ఇరుగుడు కాగానే పెళ్లి కొడుకుని చేసినాక ఇది కుంభం వెళ్ళాలి. కొన్ని చోట్ల బాణం అంటారు, కుంభం అంటారు. ఇవి చాలా చోట్ల చాలా రకాలు పిలుస్తున్నారు. ఎంత తాళిబొట్టు, బట్టలు, పెళ్లి కూతురువి అన్నీ తయారు చేసి వెళ్తారు అన్నట్లు. అది ఇది పెద్ద ఎడిమి పంచేది, పెద్ద ఎడిమే పంచేది. ఆయమ్మ తయారు చేసి ఆయమ్మను కూర్చోబెట్టి ఆయమ్మను కూడా లేపుతారు. ఇంక పొద్దున ఏముంటుందంటే ఇంకా తలంబ్రాలకి స్టార్టింగ్ అవుతుంది. ఇదంతా రాత్రి జరుగుతుంది చూడేది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ కొట్టండి ఫ్రెండ్స్, ఒక లైక్ కొట్టండి. చూస్తే కానీ వదిలిపెట్టదు ఫ్రెండ్, ప్లీజ్. ఏంద్రా ఈడు ప్రతి ఒక్క వీడియోలో అలా చెప్తున్నాడు అని అనుకోవద్దు ఫ్రెండ్స్. వేరే వాళ్ళు చూడాలంటే లైక్ కొట్టాలి ఫ్రెండ్స్, ప్లీజ్.